ఓం నమో నారాయణ. శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల్లో Hayagreeva avatar ఒకటి. ఈ అవతారంలో స్వామి వేదాలను ఉద్ధరించాడు. అందువల్ల వేదాలతో పాటు సమస్తమైన వాగ్మయానికి, జ్ఞానానికి హయగ్రీవుడు అధిపతి అయ్యాడు. ఈ అవతారంలో స్వామి గుర్రం ఆకారపు ముఖం, మానవ శరీరంతో కలిసిన రూపులో దర్శనమిస్తాడు. స్వామి వామాంకం మీద లక్ష్మీదేవి ఆసీనురాలై ఉంటుంది. స్వామి తెల్లటి శరీర ఛాయ కలిగి ఉండి శంఖం, చక్రం, చిన్ముద్ర, పుస్తకాలను నాలుగు చేతుల్లో ధరించి భక్తులకు దర్శనమిస్తాడు. శ్రావణ పూర్ణిమ రోజున Hayagreeva అవతారోత్పత్తి జరిగింది. దేవి భాగవతం, స్కంద పురాణం, భాగవతం వంటి పురాణ ఇతిహాసాల్లో Hayagreeva అవతారోత్పత్తికి సంబంధించి అనేక అంశాలు వర్ణితమై ఉన్నాయి. మధు కైటభులనే రాక్షసులు వేదాలను అపహరించి పాతాళంలో దాచిపెడతారు. వేదాలు లేనిదే సృష్టి కార్యం చేయలేనని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి విన్నవించుకుంటాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు Hayagreeva అవతారంలో పాతాళానికి చేరి మధు కైటభులను వధించి వేదాలను రక్షించి బ్రహ్మదేవునకు తిరిగి అప్పగిస్తాడు. హయగ్రీవుడు పరిపూర్ణ వేదమూర్తి. స్వామి రూపం సకల విద్యలకు నిలయం. అంతేకాదు, హయగ్రీవుడు సకల దేవతా స్వరూపం కూడా. హయగ్రీవుని వల్లనే ఈ లోకానికి లలితా సహస్రనామం, త్రిశతి మొదలైన విద్యలు అందాయి. సాక్షాత్తు Hayagreeva స్వామి అగస్త్య మహర్షికి శక్తి ఉపాసనా రహస్యాలు బోధించాడు. వేద సాహిత్యంలో ప్రతి ఒక్క శబ్దానికి, ప్రతి ఒక్క రూపానికి అంతరార్థం ఉంటుంది. Hayagreeva avatar కూడా ఈ కోవలోకి వస్తుంది. Hayagreeva స్వరూపం జ్ఞానానికి, శబ్ద బ్రహ్మతత్వానికి ప్రతీక. వేదాలు హయగ్రీవుణ్ణి శబ్ద బ్రహ్మగా భావిస్తాయి. వేదాల్లో ప్రాణం శబ్దమైతే శబ్దానికి రూపం హయగ్రీవుడు. ఉపనిషత్తుల్లో Hayagreeva తత్వాన్ని గంభీరంగా వివరించిన ఉపనిషత్తు హయగ్రీవ ఉపనిషత్తు. ఇందులో హయగ్రీవుడు జ్ఞానస్వరూపుడు, సత్యస్వరూపుడుగా వర్ణించబడ్డాడు. ఆయన రూపం మనసుకు ఆహ్లాదాన్ని, జ్ఞానానికి మార్గదర్శకత్వాన్ని కలిగించే శక్తిగా భావించబడుతుంది. మహోన్నత అవతారమూర్తి అయిన Hayagreeva స్వామిని అర్చించిన ఎందరో ఋషులు ఆత్మజ్ఞానాన్ని సంపాదించి తిరిగి ఆ విజ్ఞానాన్ని సమాజ పునరుద్ధరణ కోసం వినియోగించారు. సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైన ఆదిశంకరులు, విశిష్టాద్వైత మత సిద్ధాంతకర్త రామానుజాచార్యులు హయగ్రీవోపాసన చేసి సర్వోన్నత జ్ఞానాన్ని సంపాదించారు. సూర్యునితో సహా దేవతలందరూ హయగ్రీవుని ఉపాసన చేసినట్లు హయగ్రీవోపనిషత్తు చెబుతోంది. వేదాలు, ఉపనిషత్తులు చెప్పిన Hayagreeva తత్వం ఆధునిక విద్యార్థులకు కూడా వర్తిస్తుంది. బాహ్య విద్యతో పాటు ఆంతరిక జ్ఞానం ప్రతి విద్యార్థికి అవసరం. ఆ జ్ఞానాన్ని వెలిగించే స్వరూపమే హయగ్రీవుడు. ఆయన రూపాన్ని ఆరాధిస్తూ ఆయన తత్వాన్ని మన జీవన విజ్ఞానంగా స్వీకరిద్దాం. ఓం హయగ్రీవాయ నమః.